హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. మీకు బిజినెస్ ఉందా? కానీ ప్రాఫిట్స్ లేవా? మీ బిజినెస్ని జనాల్లోకి ఎలా తీసుకువెళ్ళాలో తెలియట్లేదా? మీ బిజినెస్ యొక్క లాభాన్ని రెండింతలు పెంచాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, చివరి వరకు తప్పక చూడండి. మీ బిజినెస్ ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయ్యి మీ లాభాన్ని రెండింతలు పెంచుకోవచ్చు.
Number 1, Google my business. మీరు రోడ్ మీద ఉన్నారు. ఇప్పుడు మీకు దోశ తినాలనిపించింది. మీరేం చేస్తారు? వెంటనే మీ ఫోన్ తీసి దోశ సెంటర్ నియర్ మీ అని టైప్ చేస్తారు. అప్పుడు గూగుల్లో మీకు దగ్గరలో ఉన్న కొన్ని దోశ సెంటర్స్ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ మీరు వాటి రివ్యూస్ అయితే చూస్తారు. ఆ తర్వాత ఒక దోశ సెంటర్ని సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన దోశనైతే తింటారు. సో ఇప్పుడు ఇక్కడ మీ ద్వారా అయితే ఆ దోశ సెంటర్ వాడికి బిజినెస్ అయితే జరిగింది. వాడికి ఆ బిజినెస్ జరగడానికి కారణం నెంబర్ 1, గూగుల్ my బిజినెస్లో వాడి బిజినెస్ లిస్ట్ చేసి ఉండడం. నెంబర్ 2, వాడికి మంచి రివ్యూస్ ఉండడం కూడా ఒక కారణం. సో ఇలా గూగుల్లో మన బిజినెస్ని లిస్ట్ చేసి మనకు గనక మంచి రివ్యూస్ ఉంటే ఆటోమేటిక్గా కస్టమర్సే మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తారు. దీన్నే లోకల్ ఎస్ఈఓ అని కూడా అంటారు. ఈ జిఎంబి లిస్టింగ్ అనేది ప్రతి బిజినెస్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే రోడ్డు మీద జనాల్ని అడిగి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం మన చుట్టుపక్కల ఏమున్నాయి అని తెలుసుకోవడానికి గూగుల్నే వాడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా గూగుల్నే యూస్ చేస్తున్నారు. సో అందులో మన బిజినెస్ అనేది లిస్ట్ చేసి ఉండడం చాలా ఇంపార్టెంట్. సో దాని ద్వారా మనకి బిజినెస్ కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. Number 2, social media marketing. అంటే మన బిజినెస్కి లేదా మన ప్రోడక్ట్కి సోషల్ మీడియా అకౌంట్స్ క్రియేట్ చేసి వాటి ద్వారా మనం ఆ ప్రోడక్ట్ గురించి ట్రెండింగ్ సాంగ్స్తో మంచి మంచి రీల్స్ చేస్తూ ఉండడం లేదా మంచి మంచి టిప్స్ చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఫాలోవర్స్ పెరిగి మన బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఉదాహరణకి ఒక పచ్చళ్ళ వ్యాపారి ఏ మారుమూల ఆదిలాబాదులోనో, శ్రీకాకుళంలోనో, చిత్తూరులోనో కూర్చొని తన ఇంట్లో గనక తను పచ్చళ్ళు చేస్తూ ఆ పచ్చళ్ళకు సంబంధించిన రీల్స్ని గనక సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటే ఆ పచ్చడి తినాలనుకున్న వారు ఖచ్చితంగా అతనికైతే ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఎక్కడో ఆదిలాబాద్ మారుమూలలో కూర్చున్న వ్యక్తికి ఎక్కడి నుంచైనా బిజినెస్ జరగచ్చు. వైజాగ్ నుంచి జరగచ్చు, చిత్తూరు నుంచి జరగచ్చు, నెల్లూరు నుంచి జరగచ్చు. ఇది కేవలం సోషల్ మీడియా ద్వారా మాత్రమే జరుగుతుంది. అదే అతను గనక తను తన ఇంట్లో పచ్చళ్ళు చేసుకొని తన వీధిలోనో తన ఊర్లోనో అమ్ముకుంటే తనకు జరిగే బిజినెస్ నార్మల్గా ఉంటుంది. కానీ ఈ సోషల్ మీడియాలో తను రీల్స్ చేయడం వల్ల తనకి మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాల నుంచి కూడా బిజినెస్ జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా తన బిజినెస్ని అయితే తాను రెట్టింపు చేసుకోవచ్చు. సో ఇలా సోషల్ మీడియాని కనుక కరెక్ట్ వాడుకుంటే మీ బిజినెస్ని ఈజీగా రెట్టింపు అయితే చేసుకోవచ్చు. Number 3, branding. మన బిజినెస్కి బ్రాండింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన బిజినెస్ గురించి ఎవరైనా నెట్లో సెర్చ్ చేసినప్పుడు మనకి website కనుక ఉండి మన బిజినెస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ గనక అందులో ఉంటే మన బ్రాండ్ వాల్యూ అనేది పెరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ మనం స్క్రీన్ మీద చూడొచ్చు కరాచీ బేకరీ యొక్క website. ఇందులోకి వెళ్ళగానే మనకి కరాచీ బేకరీలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ డిస్ప్లే అయితే పెట్టడం జరిగింది. సెలబ్రేషన్ కేక్స్, ఇలా రకరకాల కేక్స్ కూడా అందులో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క ఐటెం కూడా మనకి క్లియర్గా బేకరీలో ఫొటోస్తో సహా పెట్టడం జరిగింది. నిజానికి ఈ కరాచీ బేకరీకి ఆన్లైన్ మార్కెటింగ్ కన్నా ఆఫ్లైన్ మార్కెటింగే ఎక్కువ జరుగుతుంది. అయినా సరే ఎందుకు ఇలా website మెయింటైన్ చేసి వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా డిస్ప్లేలో ఉంచారు? ఎందుకంటే it's all about branding. మనం ఒక పెద్ద బ్రాండ్గా ఎదగాలనుకున్నప్పుడు సాధ్యమైనంత చేరువగా కస్టమర్కి మనం ఉండాలి. అందులో website అనేది మనకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇందాక మనం అనుకున్నట్టు ప్రజలు ఇప్పుడు ఏది కావాలన్నా నెట్లోనే వెతుకుతున్నారు. సో మన website అనేది వాళ్ళకి విజిబుల్గా ఉండి మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా డిస్ప్లే చేసి పెడితే వాళ్ళు చూసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. సో తద్వారా వాళ్ళకి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకు కాల్ చేస్తారు. సో ఆ కస్టమర్ అనే వ్యక్తి మనకి మన బిజినెస్కి చేరువైతే అవుతాడు.
Number 4, paid marketing. Facebook ads, Instagram ads, Google ads and YouTube ads ద్వారా మన బిజినెస్ని టార్గెటెడ్ ఆడియన్స్కి ప్రమోట్ చేసుకోవడం. ఉదాహరణకి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉన్నాడు అనుకుందాం. అతని దగ్గర సేల్కి కొన్ని విల్లాస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కో విల్లా కాస్ట్ వచ్చేసి కోటి రూపాయల పైన అనుకుందాం. ఇప్పుడు అతని టార్గెట్ కస్టమర్స్ వచ్చేసి కోటి రూపాయల కన్నా ఎక్కువ సంపాదించే వ్యక్తులు మాత్రమే. కానీ వాళ్ళని వెతికి పట్టుకోవడం అనేది చాలా కష్టమైన పని. కానీ ఈ పెయిడ్ మార్కెటింగ్ ద్వారా అది చాలా సులువుగా చేయొచ్చు.
అతని యాడ్స్, అతని రియల్ ఎస్టేట్ యాడ్ ఏదైతే ఉందో దాన్ని కేవలం ₹1 కోటి పైన సంపాదన ఉన్న వ్యక్తులకు మాత్రమే మనం గనక టార్గెట్ చేసి పంపిస్తే ఎవరో ఒకళ్ళు యాడ్ చూసిన వాళ్ళు ఆ విల్లాకి కనుక అట్రాక్ట్ అయితే బిజినెస్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. తద్వారా ఈ పెయిడ్ మార్కెటింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. Number 5, WhatsApp marketing. WhatsApp ద్వారా మన బిజినెస్కి సంబంధించిన సమాచారాన్ని, ఆఫర్స్ని కస్టమర్స్కి చేరవేస్తూ కస్టమర్స్తో టచ్లో ఉండడం. సో తద్వారా మన బిజినెస్ ఒకటి ఉంది అనేది కస్టమర్స్లో అవేర్నెస్ అయితే వస్తుంది. సో దాని ద్వారా మనకి బిజినెస్ జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ మధ్యకాలంలో మీకు రకరకాల కంపెనీల నుండి WhatsApp మెసేజ్లు రావడం మీరు గమనించవచ్చు. ఇదంతా WhatsApp మార్కెటింగ్ కిందకే వస్తుంది. Number 6, email marketing. WhatsApp marketing ఎలాగో ఈమెయిల్ మార్కెటింగ్ కూడా అలాగే. మనం ఈమెయిల్స్ ద్వారా కస్టమర్స్కి టచ్లోకి వెళ్తాం. అదే WhatsAppలో అయితే WhatsApp message ద్వారా వెళ్తాం. ఈ ఈమెయిల్ మార్కెటింగ్ అనేది అన్ని బిజినెసెస్కి ఉపయోగపడకపోవచ్చు.
వీటిల్లో మీ బిజినెస్కి ఏది సెట్ అవుతుందో అర్థం అవ్వట్లేదా? అయితే స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి అయితే కాల్ చేసి కన్సల్టేషన్ అయితే బుక్ చేసుకోండి. మేమైతే మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే మీ బిజినెస్ సంబంధించి ఎటువంటి డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ కావాలన్నా మమ్మల్ని అయితే అప్రోచ్ అవ్వచ్చు. మేమైతే చేసి పెట్టడం జరుగుతుంది.